అమ్మని పూజించు, భార్యను, సోదరిని ప్రేమించు, ముఖ్యంగా మహిళను గౌరవించాలని జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కె సుధారాణి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు స్థానిక పిఎన్ కాలనీలో గల శ్రీ సాయి విద్యా మందిర్ పాఠశాలలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన 350 మంది విద్యార్థుల మాతృమూర్తులకు పాఠశాల తరపున హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పసుపు, కుంకుమ, గాజులతో పాటు జ్ఞాపికను అందజేసి పాఠశాల యాజమాన్యం గౌరవించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ సుధారాణి మాట్లాడుతూ సమాజంలో స్త్రీ గౌరవింపబడాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా పరిపుష్టిత సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. శ్రీ సాయి విద్యా మందిర్ పాఠశాల యాజమాన్యం హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ నేడు మహిళా దినోత్సవం రోజున ఈ విధంగా గౌరవించడం ఎంతో అభినందనీయమని, సంతోషంగా ఉందని పేర్కొన్నారు. భవిష్యత్తు తరాలకు మన సనాతన సాంప్రదాయాన్ని తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉందని ఆమె చెప్పారు. అనంతరం ఆమె ఎల్కేజీ నుండి నాలుగవ తరగతి వరకు విద్యార్థులు నిర్వహించిన స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ను పరిశీలించారు. ప్రతి ప్రాజెక్టును సందర్శిస్తూ విద్యార్థులతో ఆమె ముచ్చటించారు. వివిధ అంశాలపై విద్యార్థుల వివరణ పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ బోరకాపు లక్ష్మణరావు, సెక్రటరీ సేపన లక్ష్మి, రిటైర్డ్ ఉపాధ్యాయులు Paidi Pandurangarao, manager PS Mahalakshmi, senior ఉపాధ్యాయులు కోటేశ్వరరావు, తవిట్రాజు, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
To join us today is an accomplished individual in the field as an employment officer. Thank you so much, ma'am.
Friends, my lovely parents and my dear principal sir, welcome to our body. Myself, I am John. With all my friends, we are studying first standard. Today we talk about outer body parts. We have inner and outer body parts. My friend continues. Myself, I am S.P. Vincent. First we talk about inner body parts. Body parts that we cannot see are called inner body parts. Brain and stomach are inner body parts. Brain is inside our head. It helps us to learn and think. Stomach is inside our body. It digests the food and gives us energy.
Today మార్నింగ్ నాకు స్కూల్ పిల్లలు అందరూ ప్రేయర్ చేయడం వినిపిస్తుంటది అనమాట. నేను మా వారు కూడా ప్రేయర్ చేసినప్పుడు వింటూ ఉంటాం, పిల్లలు ఎంత చక్కగా పాడుతూ ఉంటారో. మేము అనుకుంటాం చదువుతున్నప్పుడు కూడా వాళ్ళు బై హార్ట్ చేసినప్పుడు ఇక్కడ స్కూల్ క్లాస్ రూమ్స్ లో మాకు వినిపిస్తూ ఉంటది. సో చాలా ఆహ్లాదంగా ఉంటది. యాక్చువల్లీ ఇంత మంచి స్కూల్లో మీ పిల్లల్ని మీరు జాయిన్ చేశారు. సో మంచి టీచర్స్ ఉన్నారు అండ్ మీరు యాజ్ అ పేరెంట్స్ గైడెన్స్ ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. సో ఇవాళ మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం. సో యాక్చువల్లీ థీమ్ ఏంటంటే invest in women to accelerate progress. So invest in women అంటే మీరు ఎడ్యుకేషన్ పరంగా కానీ, పర్సనాలిటీ గ్రోత్ పరంగా కానీ, మీరు ఉమెన్ లో ఇన్వెస్ట్ అంటే మనము as a man or women మీరు మీ పిల్లల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలండి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఎంకరేజ్మెంట్, మీకు తోచిన సహాయం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. So education is most important అండి. మీరు హౌస్ వైఫ్ గా ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయి ఉండొచ్చు, లేదా జాబ్ చేస్తూ ఉండొచ్చు. సో ఏ రోల్ కూడా చిన్నది కాదండి. హౌస్ వైఫ్ అన్నా కూడా ఇంట్లో ఎంత వర్క్ ఉంటుందో మనకు తెలుసు. సో అందరూ వర్కింగ్ ఉమెనే, హౌస్ వైఫ్ are not, అందరూ వర్కింగ్ ఉమెనే. We are working towards the future of your husband and children. So right, so I actually congratulate every one of you. So as an employment officer నేను జాబ్ మీద కూడా స్ట్రెస్ ఇస్తాను. ఒక జాబ్, ఒక స్వయం ఉపాధి కానీ ఏదైనా మంచి జాబ్ కానీ ప్రతి మహిళకి కూడా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్సే కాదు, ఆర్థిక స్వతంత్రాన్ని ఇచ్చేదే కాదు, అది మన ఐడెంటిటీని డిఫైన్ చేస్తుందని నేను ఎప్పుడూ నమ్ముతాను. సో నేను not a housewife, not a just woman, I'm an employment officer. Employment officer అంటే జెండర్ అని కాదు. సో నేను చదువుకొని ఒక మంచి ఆఫీసర్ అయ్యాను అంటే అది నా ఐడెంటిటీ, నేను ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్. అలాగే మీరు స్వయం ఉపాధి చేస్తుంటే అది మీ ఐడెంటిటీ అవుతుంది, అది ఏదైనా కానివ్వండి. సో ఇది ఓన్లీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కాదు, మన మీద మనం డిపెండ్ అవ్వాలి, ఇంకొకరి మీద ఎప్పుడూ డిపెండ్ అవ్వకూడదండి. మన మీద మనం డిపెండ్ అయినప్పుడు వచ్చే కాన్ఫిడెన్స్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు మీ హస్బెండ్ మీద కానీ ఫాదర్ మీద కానీ ఏదో ఒక డిపెండ్ అయ్యి ఉండొచ్చు, బట్ స్టిల్ మీకు ఇంకా టైం ఉంది. సో మీరు ఏదో ఒక విధంగా ఆలోచించి మీరు కూడా స్వయంగా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అవ్వడానికి ట్రై చేయండి. ఇది యాజ్ అన్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ నా opinion. But even if you are happy being a housewife.